చెప్పుకున్నాం, మనం అనుకున్నాం మన రాయలసీమలోని అనంతపురం, అదే సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితాండ గ్రామస్తుడు అయిన మురళీ నాయకు బార్డర్లో పూంచు సెక్టార్ అక్కడ సైడు జరిగే బార్డర్లో క్రాస్ ఫైరింగ్లో, అంటే బార్డర్లో వాళ్ళు విచక్షణ రహితంగా పాకిస్తాన్ వాళ్ళు కాల్చారనమాట. దాన్ని క్రాస్ ఫైరింగ్ అంటారు. ఆ క్రాస్ ఫైరింగ్ జరిగే క్రమంలో ఈయన మన మురళీ నాయక్ వీరమరణం పొందినాడు. అలాగే దురదృష్టం ఏమంటే మనకు తెలిసిన ఇంకో ఇన్ఫర్మేషన్, ఇంకొకరు మన మరో జవాన్ వచ్చేసి సచిన్ యాదవరావు వనాంజే, 29 సంవత్సరాలు. ఆయన వచ్చేసి మన తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ దగ్గర ఉంటాడనమాట. వాళ్ళ ఊరు వచ్చేసి నాందేడ్ జిల్లా తమ్లూరు గ్రామం. ఆయన పేరు వచ్చేసి సచిన్ యాదవరావు వనాంజే. నిన్న మనం ఏ విధంగా అయితే మురళీ నాయక్కి నివాళులర్పించినామో ఈరోజు కూడా మనం సచిన్ యాదవరావు వనాంజేకి కూడా ఒక నిమిషం, ఒక అర్ధ సెకండ్ అయినా 30 సెకండ్లైనా ఆయన మన భారతదేశం కొరకు వీరమరణం పొందినందుకు మనము ఒక 30 సెకండ్స్ మౌనం పాటిద్దాం. ఓకేనా? ఓకే. ఇప్పుడు మనకి మామూలుగా నేను ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి మన భారతదేశం పాకిస్తాన్ సీజ్ ఫైరు ఆపిందని మన విదేశాంగ శాఖ మంత్రి విక్రమ్ మిశ్రా గారు అనౌన్స్ చేసినారు. దానికంటే కొంచెం ఒక 10 నిమిషాల ముందర ట్వీట్ చేసినాడు మన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా. ఏమని, ఈ గత రాత్రి నుంచి మేము మంతనాలు జరిపినాము ఇండియా పాకిస్తాన్ వాళ్ళతో, ఇద్దరు కూడా సీజ్ ఫైర్కు ఒప్పుకున్నారు. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి సీజ్ ఫైర్ అమల్లోకి వస్తారన్నట్టు ఫస్ట్ డొనాల్డ్ ట్రంప్ది ట్వీట్ వచ్చింది. అది నిజమా కాదా అని భారతదేశ ప్రజలందరూ ఆలోచించేలోపు మన విదేశాంగ శాఖ మంత్రి విక్రమ్ మిశ్రా గారు ప్రెస్ మీట్ పెట్టి నిజమే అని చెప్పారు. కానీ ఓన్లీ సీజ్ ఫైర్. దీని గురించి నేను తర్వాత చెప్తా సబ్జెక్టు. కానీ గత రాత్రి నేను మీతో చెప్పినప్పటి నుంచి ఇప్పుడు వరకు మన ఆర్మీ ఏం చేసింది అక్కడ అనేది మీకు కొన్ని విషయాలు చెప్తాను. మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను అనమాట. గత రాత్రి నుంచి ముఖ్యంగా అయితే మన పహల్గామ్ దాడిలో బాధితుడు ఉన్నాడు కదా, బితాన్ అనే ఆయన భార్య ఏమనిందంటే, నా సింధూరాన్ని తీసివేసిన వ్యక్తులపై చర్య తీసుకున్నందుకు భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఆమె తెలిపింది. సంతోషం. తర్వాత పాకిస్తాన్ ఒక అబద్ధం చెప్తూ వచ్చింది. ఏమని అంటే, అక్కడ వాళ్ళ మసీదుల మీద మన భారతదేశము బాంబులు వేస్తుంది, మిసైల్స్ విడుస్తుందని. కానీ దాన్ని విక్రమ్ మిస్రీ గారు ప్రెస్ మీట్ పెట్టి క్లారిఫై ఇచ్చారు, ప్రార్థనా మందిరాల మీద దాడి చేయలేదు. కానీ పాకిస్తాన్ ఏం చేసిందంటే, పూంచ్ సెక్టార్, నేను చెప్పాను కదా క్రాస్ ఫైరింగ్ జరుగుతుందని, ఆ క్రాస్ ఫైరింగ్లోనే మన ఆంధ్రప్రదేశ్ చెందిన రాయలసీమ జిల్లా శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ వీరమరణం పొందినాడు ఆ క్రాస్ ఫైర్లో. అదేవిధంగా నేను చెప్పాను కదా, ఈరోజు మార్నింగ్ మనకు వచ్చిన అఫీషియల్ సమాచారం ప్రకారం ఆయన మన మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ నాందేడ్ జిల్లా తమ్లూరు గ్రామము చెందిన సచిన్ యాదవరావు వనాంజే, 29 సంవత్సరాలు, ఆయన కూడా క్రాస్ ఫైర్లో చనిపోయినాడు. ఆయన ఏం చెప్తున్నా అంటే, వీళ్ళు క్రాస్ ఫైర్ చేసేటప్పుడు మన పూంచ్ సెక్టార్లో గురుద్వారా ఉంటుంది సిక్కులకు సంబంధించి, దాని మీద దాడి చేసింది. దాడి చేయడమే కాకుండా అదొక కుట్ర ఏం పడిందంటే, పాకిస్తాను మన ఇండియన్ ఆర్మీని అమృత్సర్ మీద దాడి చేసిందనే నింద వెయ్యాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ ఇదంతా మన ఇండియా ముందనే గ్రహించి తిప్పికొట్టింది, పాకిస్తాన్ని దోషిగా తెలిసింది. యాక్చువల్లీ మన భారతదేశము దాదాపు ఒక నిన్న రాత్రి నుంచి 3 ముఖ్యమైన స్థావరాలను పేల్చేసింది. దాంట్లో వచ్చేసి నూర్ఖాన్ ఎయిర్ బేస్ అని రావల్పిండిలో ఉంది, నూర్ఖాన్ ఎయిర్ బేస్. తర్వాత పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన రఫీకి ఎయిర్ బేస్ అనేది సోర్కోట్లో ఉంది పాకిస్తాన్లో. తర్వాత పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన మురిద్ ఎయిర్ బేస్ అనేది చక్వాల్లో ఉంది పాకిస్తాన్లోనే. ఈ 3 ఎయిర్ బేస్ని మన భారతదేశము సైన్యము పేల్చివేసింది. వాస్తవంగా నిన్న రాత్రి మన టార్గెట్, పాకిస్తాన్ టార్గెట్ ఏముందంటే మిసైల్ విడిచింది ఏ దాని మీదకి, ఢిల్లీని టార్గెట్ చేసుకొని. మన భారతదేశ రాజధాని ఢిల్లీ కాబట్టి క్యాపిటల్ సిటీని దెబ్బ కొడితే భారతదేశం మొత్తము భయపడిపోతుందని భారతదేశాన్ని టార్గెట్ చేసి మిసైల్ ఇచ్చింది.
కానీ అది విఫలమైంది. ఎలా విఫలమైంది అంటే, ఆ పాకిస్తాన్కి సంబంధించి అది ఏదైతే మిసైలు రెండు ఇడిచింది ఢిల్లీని టార్గెట్ చేసుకొని, ఆ విడిచిన తర్వాత మన ఇండియా దాన్ని గాల్లోనే పేల్చేసింది. ఎక్కడ ఒకటి వచ్చేసి హర్యానా రాష్ట్రం సిర్సా అనే ప్రదేశంలో కూల్చేసింది ఒక మిసైల్ని. ఇంకో మిసైలు జమ్మూ టెంపుల్కి, జమ్మూ కాశ్మీర్లో ఉండే టెంపుల్ ఆప్ శంభు టెంపుల్కి విడిస్తే మిసైల్ని మన భారతదేశం దాన్ని తిప్పికొట్టగా ఆ టెంపుల్ ముఖద్వారం దగ్గర దాని శిథిలాలు దొరికాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం యాక్చువల్లీ పాకిస్తాన్ వాళ్ళు 400 డ్రోన్లు మన భారతదేశం మీద ఇడిస్తే ఒక్క డ్రోన్ కూడా మన భారతదేశ భూభాగం తాకకముందే పేల్చి వాడేసింది మన భారతదేశం. సో ఇది మనకి చాలా గర్వించదగ్గ విషయము. తర్వాత అదేవిధంగా పాక్లోని రహీం యార్ ఖాన్ ఎయిర్పోర్ట్ని కూడా ధ్వంసం చేసింది భారతదేశం. రహీం యార్ ఖాన్ ఎయిర్పోర్ట్ అని యాక్చువల్ మన భారతదేశం మీదకి ఫతా 2 అనే మిసైల్స్ని లాంచ్ చేసింది. అది ఏ దాన్ని న్యూఢిల్లీని మెయిన్గా టార్గెట్ చేసుకొని ఫతా 2 అని, అంటే మనం భారతదేశంలో అగ్ని అట క్షిపణులు ఉన్నాయి కదా, అగ్ని అని రకరకాల పేర్లు పెట్టుకుంటాము. అలా వాళ్ళు ఫతా 2 అనే మిసైల్ని టార్గెట్ చేసుకొని ఇచ్చినారు. ముఖ్యంగా ఏమి జమ్మూని కానీ, శ్రీనగర్ని కానీ, పఠాన్కోట్ని కానీ, న్యూఢిల్లీని, జలంధర్ని ఇవన్నీ టార్గెట్ చేసుకొని ఇచ్చినారు. కానీ మన భారతదేశం సమగ్రంగా తిప్పికొట్టడం వల్ల అది వెనక్కి పడిపోయింది. అలాగే మన భారత వైమానిక దళం వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మేడం మనకి ప్రెస్ కాన్ఫరెన్స్ చూస్తాం, ఎయిర్ ఫోర్స్. ఆమె ఏం చెప్పిందంటే, పాకిస్తాన్ వచ్చేసి యుద్ధం చేతగాక పౌర విమానాలను కవచంగా ఉపయోగించుకుంటుంది. పౌర విమానాలు అంటే మామూలుగా మనం రెగ్యులర్గా ఫ్లైట్స్ ఉంటాయి కదా, ప్రజలను రవాణా చేసే ఫ్లైట్స్, దానిలో దాపున దానిని కవచంగా పెట్టుకుని మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తుంది అనమాట. కానీ మనము మన భారతదేశ దళాలు వాటినన్నింటినీ తిప్పికొట్టినాయి సమగ్రంగా. ఈ డ్రోనులు అయితేనేమి, క్షిపణులు అయితేనేమి, ఏది వచ్చినా కూడా భారతదేశ భూభాగం మీద పడకముందే గాలిలోనే పేల్చి పడేసింది. ఎందుకంటే మన దగ్గర సుదర్శన్ చక్రం అంటే S-400 ఉంది కాబట్టి. తర్వాత ఇదే విధంగా పాకిస్తాన్ వాళ్ళు ఇంకోటి ఏం చెప్తున్నారు అంటే, ఏమంటే మన కల్నల్ సోఫియా ఖురేషి మేడం ఏం చెప్పిందంటే, ఏదైతే పాక్ హై స్పీడ్ క్షిపణులు విడిచింది పంజాబ్లోకి, 26 ఇండియన్ సిటీస్ని టార్గెట్ చేసింది పాకిస్తాన్, 26 ఇండియన్ సిటీస్. తర్వాత సోషల్ మీడియాలోనేమో ఫేక్ ఫేక్ నేరేటివ్స్, అంటే భారతదేశము మేము భారతదేశం మా దగ్గర మోకరిల్లిందని కానీ, భారతదేశము పలానా చోట మేము బాంబ్ బ్లాస్ట్ చేసినామని అన్ని ఫేక్ న్యూస్ పెట్టడం జరుగుతుంది. ఇది ఈ విధంగా ఇంటర్నేషనల్ ఎయిర్ రూట్స్ని అది బాగా, అంటే పాకిస్తాన్ పైన ఎగిరే ఎయిర్ రూట్స్, ఏరోప్లేన్లు ఎగిరే ఎయిర్ రూట్స్ని కూడా ఒక రక్షణ కవచంగా అవి వాడుకుంటున్నాయి అనమాట. వీటన్నిటినీ సమగ్రవంతంగా మన భారతదేశం తిప్పికొట్టింది. ఎవరు ఇదంతా మనకి చెప్పినది ఎవరంటే వీర నారీమణి కల్నల్ సోఫియా ఖురేషి మేడం. సో అదేవిధంగా మనకు యాక్చువల్లీ ఈరోజు టాపిక్ ఇంకా ఏమంటే మనము ఇది వరకు ముందర అన్నీ చెప్పుకున్నాము. ఇంకొకటి చాలా బాధాకరమైన విషయం అంటే 400 డ్రోన్లు ఇచ్చినది టర్కీ దేశం. ఆ టర్కీ దేశాన్ని గురించి ఒక నిమిషం మనం మాట్లాడుకుందాం. 2022 సంవత్సరంలో టర్కీ దేశంలో ఏం జరిగిందంటే భూకంపం వచ్చింది. భూకంపంకి వస్తే భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ దోస్త్ అనే పేరిట 2,300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టర్కీ దేశంలో మేమున్నామని అందరికంటే ముందర, టర్కీ దేశానికి అందరికంటే ముందరగా మన భారతదేశ ఆర్మీని పంపించి 2,300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఆహారం అందించడం అయితేనేమి, మెడిసిన్ అందించడం అయితేనేమి, ఆర్మీ సపోర్ట్ ఉండి వాళ్ళని ఆదుకుంది మన భారతదేశం. కానీ అలాంటి టర్కీ ఈరోజు దాని బుద్ధి ప్రదర్శించింది. అది ఇండియా 2022 సంవత్సరంలో 2,300 కోట్లు ఖర్చు పెట్టి ఆపరేషన్ దోస్త్ అనే పేరిట దానికి సహాయం చేస్తే అది దాన్ని విస్మరించి పాకిస్తాన్ నుంచి రూపాయి లాభం లేకున్నా ఈరోజు పాకిస్తాన్కి సాయం చేస్తుంది. ఆ 400 డ్రోన్స్ వచ్చినది టర్కీ దేశం నుంచి అని మనకి టర్కీ దేశం అనుకోండి, చైనాది కూడా అనుకోండి. తర్వాత ఇప్పుడు పాకిస్తానుకి సపోర్ట్గా బయటకు వచ్చిన దేశాలు ఏమి అంటే ఈ టర్కీ దేశం, అజర్బైజాన్ అనే దేశం. ఇవి రెండు దేశాలు పాకిస్తాన్తో ఇదేనే.
ఈ ముఖ్యంగా పాకిస్తాన్ చెందిన మామూలుగా అక్కడ పాకిస్తాన్ దేశం మొత్తానికి వచ్చేసి air borne warning and control system సంబంధించి రెండే రెండు ఉన్నాయి పాకిస్తాన్ దేశం మొత్తానికి. Air borne warning and control system, వాటిలో రెండిట్లో ఒకటి మన భారతదేశం కంప్లీట్ నాశనం చేసి పడేసింది. అంటే అక్కడ విమానము సైనిక కార్యకలాపాలు చేయాలంటే ఆ పైన ఆకాశంలో air borne warning and control system ద్వారా ఒక మిసైల్ విడిచినా, లేకపోతే ఒక ఏరోప్లేన్ వాళ్ళ దేశంలో వాళ్ళ అనుమతి లేకుండా వచ్చినా, ఒక డ్రోన్ వచ్చినా, ఏమొచ్చినా వాళ్ళకి తెలిసే విధంగా ఉండేటువంటివి పాకిస్తాన్ దేశం మొత్తానికి రెండు ఉన్నాయి. Air borne warning and control system అంటారు. ఆ రెండిట్లో ఒకదాన్ని మన భారతదేశం సమర్థవంతంగా కూల్చి నాశనం చేసింది. ఇంకొకటి మాత్రమే ఉంది వాళ్ళ దగ్గర. ఎందుకంటే అది రాడార్లను ఆ రాడార్ దాని నుంచి సిగ్నల్స్ అది గుర్తించి ముందరనే చెప్పేస్తుంది అనమాట. సో అది అలర్ట్ అవుతుండే, కానీ దాంట్లో రెండిట్లో ఒకటి పోయింది. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు మన శుభం ద్వివేది భార్య పహల్గామ్ అటాక్లో పాపం ఆమె కళ్ళెదురుగానే ఆమె హస్బెండ్ని చంపినారు కదా. ఆమె ఒకటే మాట చెప్పింది ఈరోజు, మోడీపై నమ్మకం ఉంది, ఉగ్రవాదులను పూర్తిగా తుడిచిపెట్టే వరకు మోదీజీ ఆగరని నాకు తెలుసు, ఉగ్రవాదుల స్థావరాలు నాశనం అవుతాయని ఆయన మాకంత నమ్మకం కలిగించారు. దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం ద్వారా మేము కోరిన ప్రతీకారం తీర్చి మోడీజీ మాకు చూపించారు అని ఆమె చాలా సంతోషంగా, అంటే ఆమె నుదుటున్న ఈ సింధూరాన్ని తుడిపినారు కదా ఈ టెర్రరిస్టులు, ఆ సింధూరము మళ్ళీ మన వీర నారీమణులకు తిలకం దిద్దడానికే మోడీ గారు ఇదంతా చేసినారని ఆమె చాలా భావోద్వేగంతో కూడా చెప్పింది ఈరోజు. ఇంకొక విషయం అంటే, ఈరోజు ఇప్పుడు వరకు మనకి నేను చెప్పిన టాపిక్లలో మ్యాక్సిమం అన్నీ కవర్ చేసిన. కానీ అంత సడన్గా మనకి పాకిస్తాను ఎందుకు మోకరిల్లింది, మన దగ్గరికి ఎందుకు అంత సడన్గా వచ్చింది అంటే దీనికి మళ్ళీ ఇంకొక హిస్టోరీ ఉంది. ఒక హిస్టోరీ ఏముందంటే కూడా మనకు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. ఏం జరిగిందంటే 1965 సంవత్సరంలో భారత సైనికులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినారు. ఏ దాని కొరకు అంటే లాహోర్ దగ్గర వరకు పోయినారు యుద్ధం చేసుకుంటూ, మనం గెలిచినాం. కానీ అప్పుడున్న ప్రధాని లాహోరు నుంచి వెనక్కి రమ్మంది, లేకపోతే లాహోర్ కంప్లీట్ స్వాధీనపరచుకుని ఇప్పుడు భారతదేశంలోకి వచ్చేస్తున్నాయి. అలాగే 1971లో కూడా రెండోసారి యుద్ధం చేసాం. దాంట్లో 19 రోజుల పాటు మన భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేస్తే 99,000 మంది పాకిస్తానీ సైన్యాన్ని గ్వాలియర్ వద్ద బంధించి తీసుకుని వచ్చింది మన భారత ఆర్మీ, 99,000 మందిని. కానీ అప్పటి ఉన్న ప్రధాని వాళ్ళని అప్పగిస్తే 3 నెలల తర్వాత వాళ్ళని పంపించినారు. ఓకే, వాళ్ళని పంపించమని. కానీ మన వాళ్ళు ఒక కొంతమంది చిక్కుకున్నారు. వాళ్ళని వెనక్కి తిరిగి అడగలేకపోయినారు. అదే చాలా మనకి చాలా నష్టం ఏమైందంటే, ఒక్కరోజు కోల్పోయిన ధైర్యంతో ముందు లేవరు. రెండోసారి 19 19 మనము మన ఇండియన్స్ కూడా అక్కడ పట్టుకున్నారు. నాకు తెలిసి వాళ్ళు ఒక 53 మంది ఏమో పట్టుకున్నారు. 99,000 మందిని మనము ఏమో పాకిస్తాన్ వాళ్ళని పట్టుకొని వచ్చినారు భారత సైనికులు. అప్పుడు ఉన్న ఎవరైతే ప్రధాని ఉన్నారో వాళ్ళని విడిచిపెట్టమన్నారు, బాగానే ఉంది. కానీ మన ఇండియన్స్ అక్కడ భారత సైనికులు 53 మంది పట్టుకున్నారు. వాళ్ళని విడిపియమని మాత్రం అడగలే. వాళ్ళు అసలు పాపం ఉన్నారో పోయినారో కూడా ఎవరికి ఇంటిమేషన్ లేదు, వాళ్ళని అసలు ఇంకా పరిగణలోకి తీసుకోలేదు. సో ఒకప్పుడు ఆ రకంగా నడిచింది. ఇప్పుడు ముఖ్యంగా ఎందుకు పాకిస్తాను మన దగ్గర మోకరిల్లింది అనడానికి నేను ఈరోజు మీకు ఇన్ని కారణాలు చెప్పిన. లాస్ట్కి అక్కడ పాకిస్తాన్లో ఏమైందంటే పెట్రోల్ పంపులు అన్నీ 48 గంటల్లో అయిపోయే పరిస్థితి వచ్చింది. పాకిస్తాన్ మొత్తము 48 అవర్స్ అంటే 2 రోజుల్లో పాకిస్తాన్లో ఉన్న పెట్రోల్ అంతా సప్లై అయిపోతుంది. అందుకని వాళ్ళు ఏం చేసినారంటే ప్రైవేట్ వెహికల్స్ కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ కమర్షియల్ ఆపరేషన్స్ కానీ ఉపయోగించుకోకూడదు, ఓన్లీ ఆర్మీ వెహికల్స్కి ఉపయోగించుకోవాలని కూడా ఆర్డర్ ఇచ్చినారు. సో వాళ్ళ దగ్గర ఆయుధ సంపత్తి తగ్గింది, ఈ పెట్రోలు ఇవన్నీ తగ్గినాయి. వాళ్ళకి ఏం చేయలేదు, వాళ్ళ ఎయిర్ బేసులు నాశనమైనాయి, ఎయిర్పోర్ట్లు నాశనమైనాయి. మన భారతదేశం కంటే వాళ్ళకి అధిక నష్టం జరిగింది. వాస్తవంగా ఒక 22 ఏప్రిల్న పెహల్గామ్ అటాక్ జరిగింది మతం ఆధారంగా. సరే, అది జరిగిన రోజు నుంచి నిద్రపోలేదు మన భారతదేశంలోని చాలామంది రగిలిపోతుండ్రి. మే 7వ తేదీ భారతదేశ వ్యాప్తంగా మ్యాక్ డ్రిల్ చేయండి అని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు చెప్పింది. కానీ మే 6వ తేదీ దాటి తెల్లవారుజామున 1:15కు, అంటే 7వ తేదీ తెల్లవారుజామున ఆపరేషన్ సింధూర్ పేరుతో ఖచ్చితమైన లక్ష్యాలను 9 స్థావరాలను, ఉగ్రవాదులున్న 9 స్థావరాలను మన భారతదేశం బార్డర్ నుంచి 9 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల వరకు పాకిస్తాన్ భూభాగంలో పోయి మన భారతదేశ ప్రభుత్వం, భారతదేశ సైనికులు ఖచ్చితమైన స్థావరాలను పేల్చి పడేసినారు. అది సక్సెస్ అయింది ఆపరేషన్ సింధూర్. అప్పటి నుంచి పాకిస్తాన్ రగిలిపోతుంది. ఇక్కడి వరకు బాగానే ఉంది. మే 7వ తేదీ తెల్లవారుజామున 1:15 నుంచి ఈరోజు సాయంత్రం 5 గంటలకి విక్రమ్ మిస్త్రీ గారు సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ ఆపడమైంది. అంటే పాకిస్తాన్ ఇండియా వాళ్ళు కాల్పులు జరిపేది లేదు ఒకరికొకరు అనేది ఎప్పుడైతే అనౌన్స్ చేసినాడో దాదాపు 65 గంటలు, 65 గంటలు వాళ్ళకి నరకమే కల్పించింది పాకిస్తాన్కి. కానీ వాళ్ళు ఈ 65 గంటల్లో వాళ్ళు ఏదో చేద్దామనుకున్నారు. పాకిస్తాన్కి ఒక సైడు BLA Balochistan liberation army వాళ్ళు దెబ్బ కొడుతూనే ఉన్నారు. ఇంకోటి పాకిస్తానే పెంచి పోషించిన తాలిబాన్ది TTP అనేది తెహ్రబన్ తాలిబాన్ ఏదో పార్టీ ఉంది, వాళ్ళు పాకిస్తాన్ సైనికులను ఒక సైడ్ నుంచి చంపుతున్నారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేవాళ్ళు ఒక సైడ్ స్వతంత్రం కావాలి మాకు పాకిస్తాన్ నుంచి సపరేట్ దేశంగా గుర్తించండి అనేవాళ్ళు పాకిస్తాన్ దెబ్బ కొడుతూనే ఉన్నారు. అలాగే మన భారతదేశం కూడా అక్కడ వాళ్ళు దెబ్బ కొడుతున్నా మన భారతదేశం మీద కయ్యానికి కాలు దువ్వి ఇష్టం వచ్చినట్టు బార్డర్ క్రాస్ ఫైరింగ్స్, మిసైల్స్, డ్రోన్లు ఇవన్నీ విడిచి నవ్వుల పాలైపోయింది. వాళ్ళ దగ్గర ఆయుధ సంపత్తి అయితేనేమి, ఫైనాన్షియల్గా అయితేనేమి, షేర్ మార్కెట్ అయితేనేమి అన్నీ పడిపోయి మోకరిల్లి పెద్దన్న నువ్వు మమ్మల్ని కాపాడని అమెరికా దగ్గర పోయి వేడుకుంటే అమెరికా వాడు వచ్చి మధ్యవర్తిత్వం జరిపి ఇప్పుడు సీజ్ ఫైర్ అని రెండు దేశాలు ఒప్పుకున్నాయి. కానీ ఇక్కడ మీరు ఒకరి గుర్తించవలసిన విషయం ఏమంటే, సీజ్ ఫైర్ అంటే ఓన్లీ ఒక దేశం మీద ఇంకొక దేశం ఫైర్ కాల్చు అంటే బుల్లెట్లు కానీ క్షిపణులు కానీ ఎటువంటివి సైనిక చర్య జరపకుండా ఉండాలి. సీజ్ ఫైర్ వరకే జరిగింది, యుద్ధం ఆగలేదు. యుద్ధం ఆగలేదంటే ఏం ఆగలేదంటే పాకిస్తాన్కి సింధు జలాలను విడిచేదైతే లేదు, సింధు జలాలను విడిచేదైతే లేదు. తర్వాత 2023-24 సంవత్సరంలో వాఘా బార్డర్, అటారీ వాఘా బార్డర్ దగ్గర మన భారతదేశం నుంచి పాకిస్తాన్ మధ్యలో రవాణా ద్వారా దాదాపు 2400 కోట్ల బిజినెస్ వ్యాపారం జరిగింది. ఆ బార్డర్ మూసే ఉంటుంది. ఒకటి, ఆ బార్డర్ మూసే ఉంటుంది. రెండు, సింధు జలాల నది ఒప్పందాన్ని సమస్యలే, సింధు జలాల ఒప్పందాన్ని ఒప్పుకునేది లేకుండా సింధు జలాలు ఆపే ఉంటారు. సింధు జలాల నదిని ఆపడము, వాఘా బార్డరు బంద్ చేయడము, పాకిస్తాన్తో ఎటువంటి వ్యాపార లావాదేవీలు లేకుండా ఉండడము, ఇలా పాకిస్తాన్తో కేవలం సీజ్ ఫైర్ మాత్రం అమలు ఉంది తప్ప మిగతావన్నీ పాకిస్తాన్కి మనం వాళ్ళ సోషల్ మీడియాను కూడా బంద్ చేయడమే. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సీజ్ ఫైర్ ఏంటంటే యుద్ధం ఇంకా ఆగలేదు. ఇప్పుడు ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి సీజ్ ఫైర్ ఆపినామంటున్నారు, తాత్కాలిక విరమణ. ఎల్లుండి 12వ తేదీ, ఈరోజు 10వ తేదీ, 10 మే 2025, 12 మే 2025 తేదీ మధ్యాహ్నం 12 గంటల తర్వాత పాకిస్తాను భారతదేశాన్ని మధ్యలో అమెరికా రాయబారులు కూర్చొని ఒకరు ఒకరు ఒప్పందాలు తెలుసుకొని తదుపరి కార్యాచరణ ఏమి, ఆ ఒప్పందాలు సఫలమైతే మంచిది, కాకుంటే మళ్ళీ ఏమవుతుందో ఆ భగవంతుడు తెలియదు. సో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను. Thank you friends. జై హింద్, జై భారత్, జై జవాన్.